Hi hello welcome to our channel. నేను మీ సైదు. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, అత్తయ్య గారు ఏదైనా వెరైటీ చేస్తారేమో, ఇంట్లో అయితే కర్రీ వండుకోవాలి. ఏదైనా కర్రీ చేస్తే అదే కర్రీ మీకు వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఏదైనా వెరైటీగా చేస్తే కనుక మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఏం వెరైటీ చేస్తారో అడుగుదాము. చలో అండి, చెప్పండి అత్తయ్య గారు, ఏదైనా ఫ్రై లాంటిది చేయాలి. మనం నేనైతే వీడియోలో పెడదాం అనుకుంటున్నాను.
ఏం కూరగాయలు ఉన్నాయి?
వంకాయలుని బెండకాయలు ఉన్నాయి, దొండకాయలు అన్ని రకాలు ఉన్నాయి. మీరు ఏదైతే టేస్టీగా చేస్తారో అది పెడదాం. ఫ్రై లాంటిది ఏదైనా చెప్పండి.
వంకాయలు ఉన్నాయి కదా, వంకాయ వేపుడు కింద పెడతాను.
ఫ్రై చేస్తారా?
ఫ్రై చేస్తాను.
సరే అయితే మొన్న ఒకసారి చేశారు కదా, అలా చేయండి.
బాగుంటుంది.
చాలా టేస్ట్గా ఉంది ఆ రోజు, చాలా బాగా చేశారు. ఆ ఫ్రై అయితే ఎలా చేయాలో ఏంటో వీడియోలో చూపిద్దామే.
అలాగే. సరే.
సరే అయితే కావాల్సినవి ఏంటో చూద్దామండి. ఫస్ట్ అయితే వంకాయలు, దీన్ని పోపు పెట్టుకోవాలి కదండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, కారం, ఉప్పు, పసుపు, నూనె. వీటితో అయితే వంకాయ ఫ్రై తయారు చేద్దామండి. ఇదిగోండి వంకాయలు సన్నగానే కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని నీటిలో వేసుకొని ఉప్పు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి, మర్చిపోకూడదు. ఉప్పు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
పసుపు.
ఉప్పు పసుపు వేసుకోవాలండి ఖచ్చితంగా. ఉప్పు పసుపు వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇవి ఉడికిపోవాలి. ఉడికాక తాలింపు పెట్టుకోవాలి. వంకాయలు ఉడికిపోవచ్చినాయండి. ఉడికిపోయినాయి వంకాయలు, మెత్తగా అయిపోయినాయి అయిపోయినాయండి. వీటిని దించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని తాలింపు పెట్టుకుందాం. వంకాయలు ఉడకబెట్టుకున్నాం కదండి. ఇలా అయితే నీళ్ళ నీళ్ళన్నీ కూడా వారిపోయేదాకా ఒక వడపోత లాంటి దాంట్లో వడబెట్టుకున్నాను. ఒక వంకాయ ముక్కలు కూడా ఇలా పొడి పొడిగా ఉండాలి. తర్వాత పొయ్యి ఆన్ చేసుకొని కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ ఎన్ని స్పూన్లు వేస్తారు?
మూడు.
మూడా? మూడు స్పూన్లు ఆయిల్ అంటే ఒక స్పూన్ అన్నాను. ఎల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లిపాయలు వేగిపోయాక ఎండుమిరపకాయలు,
సాయమైన పప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఈ మూడు నాలుగుని ఎండుమిరగాయలు
అదే ఆవాలు, శనగపప్పు నాలుగుని ఎండుమిరపకాయలు ఎప్పుడు వేస్తారు? ఎండుమిరపకాయలు వేగిపోవాలి కదా. కరివేపాకు కూడా వేసేస్తారా?
వేగాక
వేగాస్తారు.
మా అత్తయ్య గారు వంకాయ ఫ్రై చాలా బాగా చేస్తారండి. ఎంత అన్నంలో అంత అన్నంలో ఎంత కూర వేసుకున్నా సరే బాగాని కలిసి కలుపుకుంటారు.
ఎవరికి
కలుపుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అన్నీ కూడా బాగుంటాయి. వంకాయ ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్నాక ఇవి నాలుగు కూడా ఇవన్నీ పోపులన్నీ కూడా బాగా వేగిపోవాలి. వేగిపోయాక
అల్లం చితగ్గొట్టి
అల్లం చితగొట్టారా? అల్లం అందులో వేసేస్తున్నారా? ఈ పోపులన్నీ వేసుకున్నాక వేసుకోవాలి అల్లం, ఫస్ట్ వేసుకోకూడదు
పోపులన్నీ వేగిపోయాక అప్పుడు వేసుకోవాలి అల్లం.
అల్లం. ఈ అల్లం వెల్లుల్లిపాయ ఫ్లేవర్ వంకాయకి బాగా పట్టి స్మెల్ అయినా సరే టెస్ట్ టేస్ట్ అయినా సరే చాలా బాగుంటుంది.
టేస్ట్గా ఉంటుంది. వేయచ్చు కదండి,
మరి అందరూ వెల్లుల్లిపాయ అల్లం వేస్తారో లేదో తెలియదు కానీ మా అత్తయ్య గారు అల్లం వెల్లుల్లిపాయ అల్లం ఇలా చితగొట్టి వేస్తారు. దాని టేస్ట్ అంతా వంకాయకి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి.
ఉన్నాం కదా, చూసి దాన్ని బట్టి వేసుకోవాలి.
కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటాం కదా, ఉప్పు పసుపు రెండు కూడా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఏగిపోయినాయి కదా అత్తయ్య గారు, ఇప్పుడు కారం వేస్తున్నారా? లాస్ట్లో వేయాలా కారం?
లాస్ట్ వేయాలి, ఎందుకంటే మాడిపోద్ది కారం.
లాస్ట్లో వేయాలా?
లాస్ట్
చూడండి బాగా వేగిపోయాక లాస్ట్ దించేస్తున్న ఫైవ్ మినిట్స్లో కారం అయితే వేసుకోవాలండి. ముక్కలు బాగా పట్టాలి. అలాగా అడుగు కూడా అంటే ఎందుకంటే ఉడకబెట్టి వేపుతున్నాం కదా, కొంచెం అడుగు జాగ్రత్తగా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ వంకాయ ఫ్రై అయ్యేసరికి మా అమ్మాయిని అయితే చూపిస్తానండి మీకు. ఈ వీడియోలో వద్దామని చాలా ఊగిసలాడుతుంది. మమ్మీ హాయ్ చెప్పమ్మా. హాయ్ హలో అను. హలో సబ్స్క్రైబ్ చేయండి అను. చర్చికి. సో ఇప్పుడు వంకాయ ఫ్రై అయిందో లేదో చూద్దామండి. సో రెడీ అండి వంకాయ ఫ్రై. ఇలా అయితే ఖచ్చితంగా చూడండి, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మా అత్తయ్య గారి కామెంట్స్ అయితే ఇవ్వండి, టేస్టీగా ఉందనేదో లేదనేదో అని. సో రెడీ, దీని అయితే ఒక గిన్నెలో తీసుకుందామండి.
ఇంకో సైజు వేడి వేడి వంకాయ వేపుడు తయారు చేశాను. తిని
వంకాయ ఫ్రై రెడీ.
తిని టేస్ట్ చూసి ఎలాగుందో చెప్పు.
చెప్తానండి ఖచ్చితంగా. దాన్ని చూస్తేనే నాకు నోరు ఊరిపోతుంది. చూడండి అన్నీ పోపులు వేసి బాగా వేపుడు చేశారు. దీన్ని పట్టు పడుతున్నాడండి. సో వంకాయ ఫ్రై అయితే నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పండి అత్తయ్య గారు.
బాయ్.